Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Kanipaka Varasiddhi Vinayaka టెంపుల్కి అయితే ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ చాలా మనం పర్చేజ్ చేసుకోవడానికి చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంట్లోకి పూజకు సంబంధించిన కానీ ఇంకా డెకోర్ ఐటమ్స్ చాలా ఉంటాయి. ఇక్కడ మాడ వీధుల్లో చెప్పులు వేసుకుని తిరగరాదు, అసలు కనీసం బయట కూడా చెప్పులు వేసుకుని తిరగరాదని అయితే బోర్డులు పెట్టారు. అందుకే ముందే ఎంట్రన్స్ దగ్గరే చెప్పులు అయితే అక్కడే పెట్టి రావాలి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయ లోపలికి అలో లేదు, మళ్ళీ కొబ్బరికాయ కూడా మనం కొట్టడానికి లేదు. అక్కడ ఒకరు ఉంటారు, తనే కొడుతున్నాడు. మేము అడిగాం, మేము కొట్టుకోవచ్చు కదా అంటే కొట్టాక చెప్పాడు, కొట్టాలనుకుంటే కొట్టవచ్చమ్మా అని చెప్పేసి. ముందైతే అందరి అయితే తనే కొడుతున్నాడు. మరి ఇదంతా కూడా ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉందంటే ప్రశాంతమైన ప్లేస్ లాగా అనిపించింది. చాలా అసలు ఎంత బాగుందో అసలు నిజంగా. మేము ఎన్ని అవర్స్ అక్కడ వెయిట్ చేసాము. ఇవన్నీ కూడా మన ఇంట్లోకి డెకరేషన్ ఐటమ్స్ అయితే ఎంత బాగున్నాయో. నాకైతే అన్నిటికల్లా నచ్చింది ఈ పెద్ద పటం. అసలు ఇదైతే ఎంత కన్నుల పండగగా ఉందంటే అది కొనాలనిపించింది. కానీ 2500 చెప్పారు, కానీ మనం ఇక్కడ తీసుకురావడం కొంచెం చాలా కష్టం. ఇక్కడ వినాయకుడిది చూడండి, చెక్క పైన వినాయకుడిది చాలా బాగుంది. ఇది కూడా కొన్ని స్టోన్స్తో వినాయకుడు ఉన్నాయి, కానీ అవి మన ఇంట్లో పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదో తెలియదు. మేము ఆ లోపలికి ఫోన్లు ఏమి అలౌ లేదు కాబట్టి మేము లోపలికి వెళ్ళి విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాత దానికి కొంచెం దూరంలోనే ఇక్కడ శివుడి టెంపుల్ ఉంటుంది. ఇటు సైడ్ ఏమో గార్డెన్లో ప్రతి విఘ్నేశ్వరుది కానీ శివుడిది కానీ అందరి స్టాచ్యూస్ ఉంటాయి. ఈ గార్డెన్లో ఏంటంటే వీడియో తీయడానికి అలో లేదు, వాళ్ళ కెమెరాతోనే తీయాలని చెప్పారు వాళ్ళు. జస్ట్ వాళ్ళకి తెలియకుండా కొంచెం కొంచెం అయితే అక్కడక్కడ కవర్ చేశాను. ఎంత బాగుందంటే ప్రశాంతంగా చాలా బాగుంది ఇదైతే పార్కు. ఇది టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట. అంటే రెండు వైపులా ఉంటాయి వెళ్ళడానికి గేట్ డోరు, అంటే ఎంట్రన్స్. మేము ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఇలా ఇక్కడ కూర్చొని పోయి తర్వాత ఎంట్రన్స్లో శివుడు ఉంటాడు, అక్కడికి వెళ్ళి అర్చన చేయించుకున్నాం. చాలా బాగుంది అసలు నిజంగా. మేము అసలు ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉందంటే అసలు రాబుద్ది కాలే, ఎన్ని అవర్స్ అయినా అక్కడే కూర్చోవాలనిపించింది. చాలా బాగుంది అసలు. ఇంకా వినాయకుడు ముందు టెంపుల్ ముందు అయితే ఆ వీధిలో అయితే ఎంత అసలు అది చెప్పలేము ఇంకా మాటల్లో. సైలెంట్గా కొంచెం కూడా సౌండ్స్ లేకుండా భలే అనిపించింది. కొన్ని కొన్ని ప్లేస్లు అలా అసలు మనసుకు నచ్చిపోతాయి అంతే, అతుక్కపోతాయి. ఇక్కడైతే ఇంకా కొంచెం సెల్ఫీ వీడియో అయితే తీశాను. ఆ తర్వాత మేము టెంపుల్ లోపలికి వెళ్ళాము. ఇక్కడ అందరూ దీపాలు, ఇంకా కార్తీక మాసం కదా, దీపాలు వెలిగిస్తే ఆ రోజు మళ్ళీ that Monday కూడా, మండే రోజు ఇక్కడ శివాలయంలో మేము అర్చన చేపించాము. అలాగే ఇక్కడ ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు పెట్టాము. అప్పుడు టైం వచ్చేసి అయితే 4 ఏమో అవుతుంది, ఈవినింగ్ 4 అవుతుంది.
అసలు టెంపుల్ చూడండి ఎంత బాగుంది. ఇది జస్ట్ ఎంట్రన్సీలో, ఇది ఎంట్రన్సీలో గోపురం అనమాట. టెంపుల్ ఇంకా లోపల ఉంటుంది. ఇంకా ఇదంతా టెంపుల్ ముందు ప్లేసు. ఇంకా కార్తీక మాసం కదా, ఇంకా లోకల్ వాళ్ళు ఇక్కడ రోజు ఇక్కడ ముగ్గులు వేసి దీపాలు ఉసిరి చెట్టు కింద వెలిగిస్తారనుకుంటా. అంత ముగ్గులే ఉన్నాయి. నేను ఉసిరి చెట్టు కింద ప్రదక్షిణలు చేశాను. చాలా మంచిది కార్తీక మాసంలో చేసినా కూడా ఉసిరి చెట్టు కింద దీపం పెడితే కూడా. ఈ విధంగా అయితే ఇక్కడ తర్వాత లోపలికి వెళ్ళి అర్చన చేయించుకున్నాము. లోపల కూడా అంటే ఫోన్లో అయితే ఉన్నాయి కానీ ఇంకా టెంపుల్లో వీడియోస్ అలా ఉన్నాయో లేదో అని చెప్పేసి లోపల ఏం తీయలేదు. ఇక్కడైతే పెద్దది పారిజాతం మొక్క ఉంది. ఎంత బాగుందంటే పువ్వులు అయితే ఎంత అసలు ఈ సీజన్లో పారిజాతాలు బాగా పూస్తాయి కదా. ఇక్కడ వచ్చేసి పిల్లలు లేని వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఇక్కడ ఏదో కట్టేస్తున్నారు ఉయ్యాల ఆ చెట్టుకి. అక్కడ చెప్పారు వాళ్ళు అది అలా కడితే చాలా మంచిదని. ఇంకా లోపల శివయ్యని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇది బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ చెప్పాను కదా ప్రతిదీ విగ్రహాలు ఇలా స్టాచ్యూస్ ఉంటాయని. ఇంకా వాళ్ళు లోపల నుంచి తీయట్లేదని తీయనివ్వట్లేదని బయటకు వచ్చి అయితే మొత్తం ఇట్లా కవర్ చేసిన. ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో అసలు, చాలా బాగా అనిపించింది అసలు. ఇక్కడనే కాదు ఇక్కడ మేము వెళ్ళిన ఈ ప్లేసే మొత్తం పాజిటివ్ వైబ్స్తో నిండిపోయినాయి. అంత బాగా అనిపించింది. చాలా అంటే టైం తెలియలేదు అసలు, ఇంతసేపు ఉన్నామా అని అనిపించింది. చాలా బాగుంది. ఇక్కడ నేను వరసిద్ధి వినాయకుడి దగ్గర అగరవత్తులు తీసుకొచ్చాను. అసలు ఎంత బాగున్నాయి అంటే అవి స్వామివారికి వాడిన పువ్వులతోని అగరత్తులు తయారు చేస్తారంట. అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా. అసలు మేము ఇంట్లో వెలిగిస్తుంటే నేను ఎప్పుడు గోమయం వెలిగిస్తూ ఉంటాను కదా, సుగంధభరితంగా ఉన్నాయి. అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇంకా మేము అక్కడ పార్కులో కాసేపు కూర్చొని ఇంకా అది అర్చన చేయించుకున్న తర్వాత ఇంకా బయటికి వచ్చేసాము. ఇంకా వెళ్ళిపోతున్నాము ఇటు సైడు. ఇంకా అక్కడ చాలాసేపే ఉన్నాం, చాలా అవర్సే ఉన్నాము. ఉన్న తర్వాత ఇక ఇక్కడే అగరబత్తులు ఇవి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఈ బాక్సులో 4 బాక్సెస్ అయితే ఉంటాయి, 4 డబ్బాలు ఉంటాయి. అది 200 చెప్పాడు. ఇంకోటేమో కప్పువి ఉంటాయి, అది కూడా 100 చెప్పాడు. మన దగ్గర అయితే 60 రూపీసే. కాకపోతే ఇవి న్యాచురల్వి కదా, గోమయంతోనే అలాగే స్వామివారికి వాడిన పువ్వులతో అవి వాటితో చేస్తారంట. అందుకే చాలా సుగంధభరితంగా ఉన్నాయి. అసలు ఇలాంటి వాటిలో అస్సలు కెమికల్ కలవ అనిపించింది. నేను ఇక్కడ షాప్లో గోమయం కొన్నా కూడా అంత మంచి స్మెల్ అయితే రాలేదు. ఇవైతే ఎంత బాగా అనిపించిందో. ఇంకా మేము అక్కడ అవి తీసేసుకొని ఇటు మళ్ళీ టెంపుల్కి ఇటు సైడ్ వచ్చాము. ఇక్కడ కోనేరు ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది ఇంకా కార్తీక మాసం కాబట్టి ప్రతి చోట దీపాలు వెలిగించడం, దీపాలు వదలటం. ఇంకా నేను కొంచెం అలసిపోయాను, ఇంక ఇక్కడ ఏం చేయలేదు, జస్ట్ ఈ వాటర్ చూస్తూ ఉండిపోయాను కాస్త. చాలా బ్లూ కలర్లో బాగుంది కోనేరులో.
అంటే వెళ్ళిన ప్రతి చోట ఇంక ఏం పెడతామని ఇక్కడ ఇంకేం పెట్టలేదు. చాలామంది అయితే అక్కడ పెడుతున్నారు దీపాలు అయితే. ఇంకా అటు నుంచి వెళ్ళాలి మళ్ళీ. ఇప్పుడైతే మళ్ళీ షాప్లో ఇక్కడ కూడా షాప్స్ ఉంటాయి, కొన్ని చూసాము కొనడానికి. చాలా బాగున్నాయి విఘ్నేశ్వరునికి సంబంధించినవి. ఇట్లా మొత్తము ఇంటి ముందు పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. అవి మొత్తం ఇట్లా థ్రెడ్తోనే చేశారు, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఒక సెల్ఫీ వీడియో తీశాను చిన్నది. తర్వాత షాప్లలోకి వెళ్ళిపోయాము. ఇదే నేను చెప్పింది, చాలా బాగుంది. కానీ కాస్ట్ కూడా బాగానే చెప్పారు. నేను కొనాలి అనుకున్నాను కానీ కొనలేదు. మా హస్బెండ్ అయితే ఏదన్నా కొంటామంటే అస్సలు వద్దులే, అది అది ఊడిపోతుంది ఇది ఊడిపోతుంది అని చెప్తారు. ఏదైనా ఫుడ్ విషయాలకు వస్తే మాత్రం ఫుడ్ కోసం ఎంత అయినా ఖర్చు పెడతారు. ఏదైనా కొందామంటే ఏ అది ఉండదు, అది కొంచెం క్వాలిటీ లేదు, ఇది అదని ఏదో చెప్తూ ఉంటారు. ఏదైనా ఒక ఐటెం ఎక్కడికైనా పోయినప్పుడు ఒక ఐటెం తెచ్చుకున్నాం అనుకో, అది గుర్తుగా అలా ఉండిపోతుంది అసలు. ఇక్కడ పువ్వులు కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఈ పువ్వులు చెన్నైలోనే ఉంటాయి. ఇక్కడ చూసారు కదా కాడమల్లి ఈ కలరు, ఇవి చెన్నై సైడే దొరుకుతాయి. ఎందుకంటే మేము చెన్నైలో 3 years ఉన్నాం కాబట్టి అక్కడే చూశాను. ఫస్ట్ ఫస్ట్ నేనే అక్కడ పర్చేజ్ చేశాను. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా న్యాచురల్గా అంటే అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తున్నారు. ఇంకా ఫస్ట్ మా పిల్లలకైతే కొనిచ్చాను, వాళ్ళు టేస్ట్ చేసినాక నచ్చేసి మళ్ళీ ముందు పోయిన వాళ్ళు పోయి మళ్ళీ నేను బ్యాక్ వచ్చి అయితే ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాను. అంతే, అసలు నేను బయట ఫుడ్ అసలు ఎక్కువ తినను. ఇంకా మా వాళ్ళు అయితే ఇక అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఈ మొత్తం ఏరియా అంతా ఫుడ్ సెంటరు. ఇక కాణిపాకం నుంచి తిరుపతికి వచ్చేసినాం. ఆల్రెడీ ఈవినింగ్ 5:30కే అక్కడ మేము భోజనం చేసేసాము అక్కడే. ఇంకా మా వాళ్ళు ఇక్కడ మళ్ళీ నైట్కి తిన్నారు, నేను అస్సలు తినలేదు, పిల్లలు తిన్నారు. ఇక్కడ బజ్జీలు అవి అవి ఉన్నాయి. ఇది మా కాణిపాకం ట్రిప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి శ్రీకాళహస్తి వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Thanks for watching.